Hi guys, welcome to Ajay TV. ఎవరైతే ఫార్మర్స్ డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నారో ఈ వీడియో చూసినాక ఖచ్చితంగా ఒక 50% అన్నా తగ్గుతారని నేను అనుకుంటున్నాను. సో కానీ డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో అయితే కంపల్సరీ అనమాట. సో మీరు కనుక డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి, లేదా ఇన్ఫర్మేటివ్ కోసం చూడాలనుకున్నా ఖచ్చితంగా చూడండి. అసలు మీకు no interest about dairy farm అయితే వీడియో చూడకపోవడం బెస్ట్ అనమాట. సో ఫైనల్గా ఏంటంటే డైరీ ఫామ్ పెట్టాలనుకున్నటువంటి రైతులు ఎందుకు నష్టపోతున్నారు? This is a basic question. So జనరల్గా చాలామంది రైతులు ఉత్సాహంగా డైరీ ఫామ్ పెడుతుంటారు, కానీ ఒక సర్టెన్ పాయింట్ తర్వాత దాన్ని సస్టైన్ చేయలేకపోతుంటారు. దానికి గల కారణం ఏంటి ఇప్పుడు చిన్న విశ్లేషణ అయితే ఇవ్వాలని అనుకుంటున్నాను. ఎందుకంటే బేసిక్గా నేను డైరీ ఫామ్ పెడదామన్నా షీప్ ఫామ్ పెడదామన్నా చాలా ఎంకరేజ్ చేస్తాను, నాకు ఇష్టం. ఎందుకంటే ఒక యంగ్ ఫార్మర్స్ చాలా ఇంట్రెస్ట్గా మోటివేటెడ్గా ఒక ప్యాషన్తో ఈ ఇండస్ట్రీకి వస్తున్నారు. ఇది కైండ్ ఆఫ్ ఇండస్ట్రీ. సో వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను ఎవరిని డిస్కరేజ్ అయితే చేయను. కానీ ఒక రైతు ఒక నిన్న పెట్టిన మెసేజ్ వల్ల నేను ఈ వీడియో చేయాల్సి వచ్చిందనమాట. ఆ మెసేజ్ ఏంటంటే, అన్న షెడ్ వేసినా ఇప్పుడు ఏం గడ్డి పెట్టాలన్నాడు. చాలా భయం వేసింది. ఎవరైనా డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ చేసే పని ఏంటంటే గడ్డి వేయడం. సో లెగ్యూమ్స్ కావచ్చు, నాన్ లెగ్యూమ్ కావచ్చు, ఎన్ని ఎనిమల్స్ వేస్తున్నాం దానికి అనుగుణంగా ఒక ఎకరము 2 ఎకరాలు గడ్డి వేసిన తర్వాత, గడ్డి మొలిసిన తర్వాత, గడ్డి కట్ చేసే టైంకి ఎనిమల్స్ తేవడం, షెడ్ వేయడం లాంటివి చేస్తుంటారు. కానీ రైతు ఫస్టే షెడ్ వేసాడు అంటే ఆల్మోస్ట్ ఒక 5 to 6 lakhs invest చేసిన తర్వాత ఏం గడ్డి వేయాలని అడుగుతున్నాడు. అంటే ఇది ఎలా ఉందంటే, మీరు ఒక ఆపరేషన్ థియేటర్ సర్జరీకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మీకు అనస్థీషియా ఇవ్వాలి, తర్వాత కట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఫస్టే కట్ చేసి అన్న పేషెంట్ అరుస్తున్నాడు ఇప్పుడు ఏం అనస్థీషియా ఇవ్వాలని అడిగినట్టుంది. అదెంత డేంజరో ఇది కూడా అంతే డేంజర్ అనమాట. సో ఇలాంటి మైండ్ సెట్ తోటి ఇలా అసలు నాలెడ్జే లేకుండా డైరీ ఫామ్కి వచ్చినట్లయితే ఖచ్చితంగా లాస్ అవుతారు. అసలు నాలెడ్జ్ ఉన్న వాళ్ళే చాలామంది లాస్ అవుతున్నారు ఇప్పుడు. అలాంటిది మీకు బేసిక్ నాలెడ్జ్ లేకుండా డైరీ ఫామ్కి వస్తే ఎంత అంటే విపరీతంగా నష్టపోతారు. సో ఎందుకు నష్టపోతారో ఒక చిన్న అనాలసిస్ అయితే చేస్తాను చూడండి. సో డైరీ ఫామ్ని ఒక బిజినెస్ మోడల్లో తీసుకున్నట్లయితే మనకేంటి బిజినెస్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటి, మనకు వచ్చేటువంటి ఆదాయం. సో ముందు మనం డైరీ ఫామ్లో ఆదాయం ఎలా వస్తుందో చూద్దాం. సో డైరీ ఫామ్లో మీ దగ్గర ఒక 5 గేదెలు ఉన్నాయి. ప్రతి గేదె 10 లీటర్ల పాలు ఇస్తుంది అనుకోండి. మీకు రోజు వచ్చేటువంటి పాలు ఏంటంటే 50 లీటర్లు, ఒక్కొక్కటి 70 రూపాయలకి లీటర్ పోసారనుకోండి, 350, 3,500 రూపాయలు మీకు ప్రతిరోజు ఇన్కమ్ వస్తుంది. సో మీ ఇన్కమ్ ఫిక్స్ అయిపోయింది 3,500. ఇకపోతే పేడకి ఈ సంవత్సరానికి 1 లక్ష రూపాయలు వస్తున్నాయి అనుకుంటే అది పక్కకు పెడదాం. ఇప్పుడు మీరు పెట్టేటువంటి ఖర్చుల గురించి చెప్తాను. సో అందరు ఈ ఆదాయం పాటు చూసే దిగుతున్నారేమో అని నాకు డౌట్ వస్తుంది. సో ఖర్చులు వచ్చేసి, ఖర్చుల్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి క్యాపిటల్ ఖర్చు ఉంటుంది, ఇంకోటి రికరెంట్ ఖర్చు ఉంటుంది. సో క్యాపిటల్ ఖర్చు అంటే ఏంటంటే ఒక్కసారి చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్. ఫర్ ఎగ్జాంపుల్ పశువులను కొనడానికి, షెడ్ వేయడానికి, లేదంటే ఏదైనా ఎక్విప్మెంట్, మిల్కింగ్ మిషన్ ఇలాంటివి, చాఫ్ కట్టర్స్ ఒక్కసారి చేస్తాం. సో ఫామ్ స్టార్టింగ్లో చేస్తాం. ఇది చాలా పెద్ద అమౌంట్ ఉంటుంది, 10 లక్షలు 15 లక్షల వరకు ఉంటుంది. ఇకపోతే రికరెంట్ ఇన్వెస్ట్మెంట్. రికరెంట్ ఇన్వెస్ట్మెంట్ అంటే రోజు లేదంటే వీక్లీ లేదంటే మంత్లీ చేసే ఇన్వెస్ట్మెంట్. దాంట్లో ఏమొస్తాయి? ఫీడ్ వస్తుంది, వర్కర్స్ డబ్బులు వస్తాయి, అదేవిధంగా వెటనరీ ఖర్చులు వస్తాయి. ఈ రికరెంట్ ఖర్చు ప్లస్ క్యాపిటల్ ఖర్చు కలుపుకొని రైతుకు కొంత ఖర్చు అయితే పెడతాడు. ఈ ఖర్చుని మనం ఎట్లా తీసుకోవాలి? కేవలం పాలు అమ్మడం ద్వారానే తీసుకోవాలి. సో ఇక్కడ వరకు ఆన్ పేపర్ అనేది చాలా బాగుంది. మనం రోజుకు 3,500 అంటే ఒక సంవత్సరానికి, నెలకే చూసుకున్నట్లయితే 35,000, 35,000, 35,000, సో 70,000, లక్ష, 1,10,000, 1,20,000 వస్తున్నాయి కదా. మన ఖర్చులంతా మనం రఫ్గా వేసుకుంటాం. ఖర్చులంతా ఒక 70,000 పోయినా ఒక 50,000 మనకు మిగులుతాయి అనేటువంటి ఒక భ్రమలో రైతులు చాలామంది వస్తున్నారు. అయితే ఈ రికరెంట్ ఖర్చు అనేది మారదు, అంటే తగ్గదు, కావాలంటే ఇంకా పెరుగుతుంది. కానీ మనకు వచ్చేటువంటి ఆదాయం ఉంది కదండి, అది తగ్గుతుంది. ఎలా తగ్గుతుంది అంటే గేదెలు సంవత్సరం పొడవునా ఒకే లెవెల్లో పాలైతే ఇవ్వవు. దీనికంటే ఇప్పుడు రోజుకు మనం 10 లీటర్లు వేసుకున్నాం కదా, 10 లీటర్ల కంటే ఎక్కువ కూడా ఇవ్వవు, 10 లీటర్ల కంటే తక్కువనే ఇస్తాయి. గేదె యొక్క ఆరోగ్యం బాగాలేకపోయినా పాలు ఇవ్వవు, గేదెకి మ్యాస్టైటిస్ వచ్చినా పాలు ఇవ్వవు, గేదె యొక్క దూడ చనిపోయినా పాలు ఇవ్వవు, ఫైనల్గా పాలు పిండేవాడు రాకపోయినా పాలు ఇవ్వవు. ఇన్ని కారణాల వల్ల పాలు తగ్గుతాయి. పాలు తగ్గిందంటే ఆదాయం తగ్గుద్ది. మీరు సంవత్సరం పొడవునా ఖచ్చితంగా ఒక మిల్క్ సైకిల్, పాల చక్రాన్ని మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా గేదె అనేది ప్రతి సంవత్సరం ఒక దూడనివ్వాలి, అంటే అది ఎదకు రావాలి. సో మీకు మినరల్ మిక్చర్ గురించి నాలెడ్జ్ లేదు, ఎద గురించి నాలెడ్జ్ ఉండదు, ఇన్సెమినేషన్ గురించి నాలెడ్జ్ ఉండదు. కాబట్టి సంవత్సరం వరకు పాలిచ్చి అది ఒట్టిపోవడం జరుగుతుంది. సో ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే మీ పాల ఉత్పత్తి తగ్గుతుంది. పాల ఉత్పత్తి తగ్గుతుందంటే ఇండైరెక్ట్లీ ఆదాయం కూడా తగ్గుతుంది. ఆదాయం తగ్గుతుందంటే మీ ఖర్చులు పెరుగుతున్నాయి, ఆదాయం తగ్గుతుందంటే మీ జేబులోంచి డబ్బులు పెట్టడం స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఇలా ఒక సంవత్సరం తర్వాత క్రమం క్రమంగా డిక్లైన్ అవుతూ ఉంటుంది, డిక్లైన్ అవుతూ ఉంటుంది. రైతు ఒక సర్టెన్ పాయింట్లో పెట్టలేని స్థితికి వచ్చినప్పుడు డైరీ ఫామ్ తీసేస్తాడు. This is happening, ఇది జరుగుతుంది బయట.
అందుకే డైరీ ఫామ్లో ఎవరు సక్సెస్ అవ్వట్లేదు. మరి ఇంకా అందరూ సక్సెస్ కారా సార్? మేము డైరీ ఫామ్ అంటే సక్సెస్ కదా అంటే లాభాలు ఎలా అవుతాయి, లాభాలు ఎలా వస్తాయి అని చాలామందికి డౌట్ కూడా రావచ్చు. సో డైరీ ఫామ్లో లాభాలు రావాలంటే ఈ డైరీ ఫామే కాదు, ఏ బిజినెస్లో అయినా లాభాలు రావాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా తక్కువగా తీసుకోవాలి. నేను ఇచ్చేటువంటి అడ్వైజ్ ఏంటంటే ఒక 3 దేశీ గేదెలు, ఒక 2 ముర్రా గేదెలు, ఒక 5 పెట్టాలనుకుంటే ఈ మోడల్లో పెట్టండి. తర్వాత దేశీ గేదెలు కాబట్టి ఫీడ్ ఖర్చు తగ్గుతుంది, పాలు కూడా తగ్గుతాయి, ఫీడ్ ఖర్చు కూడా తగ్గుతుంది. అదేవిధంగా రైతుకి కొంచెం అనుభవం వస్తుంది. సో అనుభవం అంటే కనీసం సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు మీరు ఓపిక్గా ఉండి ఈ డైరీ ఫామ్కు మీరు సెట్ అవుతారు అని మీకు అనిపిస్తేనే ఆ తర్వాత కంటిన్యూ చేయండి. అప్పుడు మీరు సెట్ అవ్వరని మీకు తెలిసినప్పుడు మీకు జరిగేటువంటి నష్టం కూడా చాలా తక్కువగా ఉంటుంది. లేదు మేము మొత్తం 10 గేదెలతో స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక సంవత్సరం ఏదైనా డైరీ ఫామ్లో వర్క్ చేయండి. లేదంటే మీ ఫ్రెండ్ డైరీ ఫామో తెలిసిన డైరీ ఫామ్ను అబ్జర్వ్ చేయండి. ఒక సంవత్సరం అంతా ఏం చేయొద్దు. అప్పుడు మీకు ఒక అవగాహన వస్తుంది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే పశువులకి ఏం పెడితే పాలు వస్తాయి తెలియాలి, పశువులకి అనారోగ్యం రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలో తెలియాలి, పశువులని సరైన సమయానికి ఎలా కట్టించాలో తెలుసుకోవాలి, పశువులకు పాలు రావాలంటే ఏ సిమెంట్తో కట్టించాలో తెలుసుకోవాలి, పశువు ఎదలో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తుందో తెలుసుకోవాలి, పశువుకు ఆకలైనప్పుడు ఎలా బిహేవ్ చేస్తుందో తెలుసుకోవాలి, పశువుకు దూడ లేనప్పుడు ఎలా బిహేవ్ చేస్తుందో తెలుసుకోవాలి. ఇలా చాలా విషయాలు తెలుసుకోవాలి. దాంతోపాటు పశువుకు ఏం ఫీడ్ వేయాలి, పచ్చిగడ్డి ఎంత వేయాలి, ఎండుగడ్డి ఎంత వేయాలి, దాన ఎంత వేయాలి తెలుసుకోవాలి. ఈ అన్నిటి మీద మీకంటూ సొంత అనుభవం వచ్చిన తర్వాతనే మీరు డైరీ ఫామ్కి రండి, 100% సక్సెస్ అవుతారు. ఇంకా ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మీ దగ్గర ఒకటే రోజు 500 లీటర్ల పాలు వస్తే ఎలా అమ్మాలో కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే 500 లీటర్ పాలు మీరు ప్రతి ఒళ్ళు కొనరు. మార్కెటింగ్ ఛానల్ కూడా చాలా important. So marketing, production, marketing, investment వీటన్నిటి గురించి సమగ్రమైనటువంటి ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే డైరీ ఫామ్కి రండి, 100% సక్సెస్ అవుతారు. దీంట్లో ఏ కొంచెం తక్కువ ఉన్నా కూడా ఖచ్చితంగా డైరీ ఫామ్ వరకు మాత్రం రాకండి. ఇది నేను ఇచ్చేటువంటి మంచి సలహా. ఇలాంటి మంచి వీడియోల కోసం please do subscribe Ajay TV. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే కనుక మీ దీనికి లైక్ చేయకండి, కానీ మీ ఫ్రెండ్స్కి మాత్రం షేర్ చేయండి. Thank you.